Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇంకా ఈరోజైతే బయటకు వెళ్తే వెళ్తున్నాం మార్నింగ్ టిఫిన్ తినడానికి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ అయితే లీవ్ వేసుకున్నారు. పెద్దబాబు అడిగారని అడిగారని చెప్పేసి లీవ్ అయితే తీసుకున్నారు. నాన్న ఈరోజు నాకు స్కూల్ని వదిలిపెట్టేసి వస్తాను రా అంటే లీవ్ తీసుకున్నల్లా మరీ వదిలిపెట్టారు. ఈరోజు అయితే లీవ్ అయితే పెట్టేశారు. ఇంకా ఇప్పుడే బయటికి వెళ్ళి టిఫిన్ అయితే చేసి వచ్చామండి. దోశ అప్పం అయితే తిన్నాను నేను. అప్పం మీతో షేర్ చేశాను ఒకసారి, మళ్ళీ షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసానండి. చాలా బాగుంటుంది. అది తింటే పాయసం తిన్నట్టే అనిపించింది. సగ్గుబియ్య పాయసం పరమాన్నం అంటారు కదా, అలా అనిపించింది. దాంట్లో యాలక్కాయలు వేసారు కొబ్బరి పాలలో, టేస్టీగా అనిపించింది. తీ తీయ తీయగా బాగుంది. ఇంకా టిఫిన్ చేసి అయితే వచ్చేసాము. మీరు కూడా చెన్నైకి వస్తే మిస్ అవ్వకుండా తినండి, టేస్ట్ బాగానే ఉంది. ఇక్కడ సాంబార్ ఇడ్లీ ఫేమస్ కదా. ఫస్ట్లో నేను సాంబార్ ఇడ్లీ తినేదాన్ని, నాకు కూడా బోర్ కొట్టింది. ఇంకా ఆనియన్ దోశ తిని ఈ అప్పం అయితే తిన్నాను. టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఒకసారి అయితే ట్రై చేయండి చెన్నైకి వస్తే, ఎలా అనిపించిందని చెప్పండి. కారణం ఏంటంటే బయట చల్లగా వర్షం అయితే పడుతూ ఉంది. అంత పెద్దది కాదు, లైట్గా తుప్పర్లు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా వెళ్దాం రా అన్నారు మా హస్బెండ్. నేనైతే మార్నింగ్ టిఫిన్ చేశాను, లంచ్ బాక్స్ కూడా కట్టానండి. ఇంకా మా అబ్బాయి అడిగేసరికి మా హస్బెండ్ అయితే లీవ్ పెట్టేసుకున్నారు. లంచ్ బాక్స్ కట్టాను, రైస్ చేశాను, పూరీ చేశాను. పూరీ కూడా తినలేదు, రైస్ కూడా వండేసాను. ఇంకా లంచ్ కూడా రెడీగా ఉంది. టిఫిన్ చేశాను. ఇంకా స్నానం చేసి వస్తారు కదా, హస్బెండ్కి ఇద్దామని చెప్పేసి రూమ్లోకి తీసుకెళ్ళానండి. రెడీ అవ్వాలా, స్నానం చేయాలా ఏంటి అంటే, ఈరోజు నేను లీవ్ వేసాను, పిల్లల్ని స్కూల్ నేనే తీసుకెళ్తా అన్నారు. ఎందుకు అంతగా మీ పెద్దబాబు అడిగారని చెప్పేసి మీరు అంతగా లీవ్ పెట్టుకొని మరీ తీసుకెళ్తున్నారు. అదే నేను ఎన్నిసార్లు అడిగినా ఇంట్లోనే ఉండరు, సడన్గా ఉంటారండి. ఇంట్లో సర్ప్రైజ్ లాగైతే ఉంటారు, ఎంత అడిగినా కానీ ఉండరు. ఇలా బర్త్డే, యానివర్సరీ అట్లా వస్తూ ఉంటాయి కదా, ఆ టైం అప్పుడు ఉండమంటే అప్పుడే బిజీ వర్క్ కూడా ఉంటుంది తనకి, అప్పుడు ఉండమంటే అసలు ఉండరు. హెల్త్ బాగోలేకపోతే అప్పుడప్పుడు లీవ్ అయితే తీసుకుంటారు. నాకు ఎక్కువ హెల్త్ బాగోలేదు అనుకోండి, లీవ్ అయితే కంపల్సరీగా తీసుకుంటారు. ఎందుకంటే తను తప్ప నన్ను చూసుకోవడానికి ఎవరు లేరు కదా ఇక్కడ, ఇంకందుకని చెప్పేసి లీవ్ అయితే కంపల్సరీగా తీసుకుంటారు. మా హస్బెండ్ ఇంట్లో ఉన్న ఒకటే, ఆఫీస్లో ఉన్న ఒకటేనండి, అందుకనే ఎక్కువ లీవ్ అయితే తీసుకోరు. చూడండి, ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు వస్తూనే ఉంటాయి. నేనైతే మొబైల్ తీసుకెళ్ళలేదు బయటికి వెళ్ళేటప్పుడు. ఇంకా వీడియో తీద్దాం వెళ్ళేటప్పుడు వర్షం పడుతుందని చూపిద్దామంటే ఆ ఫోన్లు మాట్లాడుతూనే ఉన్నారు, అవి వస్తూనే ఉన్నాయి. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా చూడండి. అందుకని నేను ఎక్కువ లీవ్ తీసుకోమని చెప్పను, ఎందుకంటే ఇంట్లో ఉంటే ఫోన్లు వస్తూనే ఉంటాయండి. నైట్ ఎయిట్ థర్టీకి వచ్చినా కానివ్వండి, ఇంకా ఇంటికి రాగానే ఇంటికి రాగానే ఫోన్ వచ్చిద్దండి ఆఫీస్ నుంచి, సార్ ఈరోజు వర్క్ ఏంటి, ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ కదా, ఇంకా నైట్ డ్యూటీ వచ్చే వాళ్ళు ఫోన్ చేస్తారు, సార్ ఏంటి ఇక్కడ డ్యూటీ ఏంటి అలాగా అది ఇదని ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి కాల్స్. ఇది మా హస్బెండ్ పరిస్థితి డైలీ.
ఇప్పుడేమో తినాలంటే
లేదు సార్,
వెనీలా అయిపోయింది.
ఫ్లేవర్స్ వేరే వేరే.
అది వెనీలా ఖాళీ అయింది.
ఆగస్టు ఫిఫ్టీన్ అండి ఈరోజు ఇండిపెండెన్స్ డే. ఇంకా మా హస్బెండ్ అయితే హాలిడే కదా, మా పెద్ద బాబుకి సర్ప్రైజ్గా సైకిల్ అయితే తీసుకురావటానికి వెళ్ళారు. ఇంకా వీళ్ళిద్దరు అయితే టీవీ చూస్తున్నారు, అందుకని చిన్నగా మాట్లాడుతున్నాను. మా హస్బెండ్ అని ఇప్పుడే ఫోన్ అయితే వచ్చింది, తీసుకెళ్తున్నాను. వారి రియాక్షన్ అనేది మీరే చూడండి. బాహర్ జాయేంగే జానుకో చెప్పలే సఫియా అందే
मुझे सभी मालूम होते नहीं क्या? मुझे सभी मालूम होते नहीं क्या? मुझे सभी मालूम क्या है को नीचे जा
कुट्टी हमें ट्यूशन छोड़ कर जाती
देखो मेरे को बैग मत क्या?
बैग वाच किताब वाच है मैं इनके ट्यूशन फोर ओ क्लाक बोलना मैम, इसलिए बुला लिया थी।
हाँ
आता सभी
ना का ना का
एग्जाम्स आए नहीं इसलिए।
हाँ हाँ
सभी स्लो सी
देखिए मुझे मालूम होता नहीं क्या उसको तो मैं जल्दी से वाला को क्या आते को
కుట్టి కై కాయ ఏం రియాక్షన్ లేదు, చూడలేదన్నమాట,
पैकेज कैसे था?
చూడలేదు ఇంకా.
क्या क्या ये क्या
అక్కడుంది.
అమ్మో అమ్మో, అరే అరే గయ్యాన్ని దానిలో దోడతారు. జాడ ఏ గాడి అయితే పీరు
वो उसको लगाने का ले।
బరాబరా వేసుకొని పోతానే ఉన్నాడు. కుట్టి తిని జా కుట్టి ఆగకుండా వేసుకొని పోతానే ఉన్నాడు. ఏయ్ ఏ గాడి ఆతాబు సపి వాచో. అదే బచ్చా కాడింగ్ అదే బచ్చి తక్కాం తెలిసి.
అలా కొంతసేపు అయితే సైకిల్ తొక్కాడు. ఇంకా టెర్రస్ మీదకి వచ్చి గేమ్ అయితే ఆడుకుంటూ ఉన్నామండి.
उसे मालूम ले।
ठीक है, ये ना ये याद आना।
हाँ बैठो।
ओके डन।
हाँ हाँ
ओके याद
वेरी गुड।
हम टिका फिर ये आता।
వాన గుంతలాయ్.
नहीं जंप करके आना।
नहीं ये जंप कर
अरे
इधर पीछे निकल दे, ये ये जंप करना
हाँ ऐसा खेलना। हाँ वेरी गुड।
मालूम है। इधर
तू खड़े है।
నైట్ అయితే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఏదైనా థర్టీ నైన్ రూపీస్. సరే ట్రై చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా ఇక్కడైతే బోటి టిక్కా ఇంకా అదేంటో చెప్పారండి, నాకైతే ఐడియా లేదు. ఇలాగైతే అమ్ముతున్నారు, మేమైతే ఇది తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే కోచింగ్ క్లాసులు కూడా ఉన్నాయి. నైట్ నైన్కి అయితే అయిపోద్ది కోచింగ్ క్లాసు. ఇంకా వీళ్ళకైతే బేరం బాగా అయిద్దండి, ఎందుకంటే పక్కనే ఉంది కదా. మేము వెళ్ళినప్పుడే కోచింగ్ క్లాస్ అయిపోయిందండి. చాలామంది పిల్లలు వచ్చి తీసుకెళ్తున్నారు ఫోన్పే చేసేసి. ఈ బేరం అయితే బాగానే అయిద్ది అనుకున్నాను. ఇంకా మేమైతే తీసుకున్నాము. ఇది ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి ట్వం థర్టీ నైన్ రూపీస్ అండి. ఈ leg piece thirty nine rupees. ఈ త్రీ ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి చికెన్ పకోడీ, చికెన్ లాలీపాప, వేరే వేరే fry thirty nine thirty nine thirty nine. Onion, mayonnaise, lemon అవి పిండేసి అయితే ఇచ్చేసారు. టేస్ట్ అయితే చాలా బాగుంది అండి. థర్టీ నైన్ రూపీస్కి ఏమొస్తున్నాయి చెప్పండి. ఇంకా ఇష్టంగా అయితే తినేసాము. ఆ తర్వాత చికెన్ ఇది ఏందో చెప్పారండి, నాకైతే ఐడియా లేదు. అది రోల్ లాగుంది, అది ఒకటైతే తీసుకున్నారు. చూడండి ఇలా పుల్లకి ఎత్తేసి తింటున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మంచూరియా, చికెన్ మంచూరియా అయితే తీసుకున్నారు. ఇంకా noodles plate thirty nine rupees అండి. చాలా బాగున్నాయి నూడిల్స్. ఇక్కడ నూడిల్స్ ఏంటంటే లావుగా ఉంటాయి. మేము తీసుకున్న నూడిల్స్ సన్నగా మన సైడ్ ఎలా ఉన్నాయో అట్లా ఉన్నాయి. Thirty nine rupees chicken noodles. నేనైతే షాక్ అయిపోయాను. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా పిజ్జా కూడా తీసుకున్నామండి. పిజ్జా ఎట్లా ఉంటుంది అంటే ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాము. కానీ బ్రెడ్ కట్ చేసి దాని మీద మైనేజ్, టమాటా కెచప్ వేశారు, చీజ్ వేసి ఆనియన్ క్యాప్సికమ్ వేసి వేడి చేసి ఇచ్చారండి. అంతగా అనిపించలేదు పిజ్జా ఒకటి. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయండి ఐటమ్స్ అన్నీ. ఇంకా ఇలాగైతే గడిచిందండి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.
Bye.